Hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మేము హాస్పిటల్కి వెళ్ళొస్తున్నాము. సో ఏంటంటే నందుకు జ్వరం ఇంకా తగ్గలేదు. అది అందుకోసమే కొంచెం అంటే మొన్న మేము వచ్చినప్పుడు ఓన్లీ జ్వరానికి మాత్రమే తీసుకున్నాం, దగ్గుకు జలుబుకు తీసుకోలేదు. తర్వాత వచ్చేసి దాముకు కూడా నైట్ అంతా ఫుల్ ఫీవర్. పాపం ఎట్ట కూర్చున్నాడు చూడండి వెనక. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి దాముకి, ఇది నందుది అనమాట. దగ్గుకి జలుబుకి, ఇదే దగ్గుకి జలుబుకి నందుకి. తర్వాత ఇది వచ్చేసి దాముది పారాసిటమాల్, ఇది వచ్చేసి యాంటీబయాటిక్ అనమాట దాము గానికి.
నాకయ్యా ఉందా?
సో ఏంటంటే దాముకు నైట్ అంతా ఫుల్ ఫీవరు. ఇంకా నేనైతే తొందరగా నిద్రపోయినలేంది నైట్. సురేంద్రే ఇంకా దాముకి ఒళ్ళంతా చల్లబోయి అంటే తడిగుడ్డతో తుడుచుకుంటా ఎంతసేపు మేలుకున్నారో నాకైతే తెలీదు.
రెండు అయింది రాత్రి.
ఇంకా పొద్దున్నే నేను లేచేసరికి దాము ఏడుస్తా ఉన్నాడు కూర్చొని. ఇంకా వెంటనే తీసుకొని నేను బాగా ఫుల్ ఫీవర్ ఉండే ఫ్రెండ్స్ పొద్దున. తుడిచి కొంచెం ఇంతకుముందు వాడినది మందు ఉంటే టానిక్ ఉంటే సిరప్ అది వేసాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడు పొద్దునే లేచినాము. వీళ్ళు అన్నం తినకూడదని వీళ్ళకైతే బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చిన సిరప్ ఒకటి. అన్నం తినట్లేదు ఫ్రెండ్స్ వీళ్ళు. ఏంటంటే చపాతీ ఆయిల్ లేకుండా చపాతీ పెడుతున్నా. తర్వాత వచ్చేసి ఇంకా ఏం దాము పోదాం ఇంటికి, ఇంటికి పోదామా. సో ఏంటంటే మా పిల్లలు కొంచెం స్ట్రాంగ్ అనమాట. ఎంత ఫీవర్ వచ్చినా కొంచెం గట్టిగా ఉన్నారు. ఇంకో
చాలా అంటే చాలా కాలిపోయినాడు ఫ్రెండ్స్ రాత్రి అంతా తడిగుడ్డ వేసుకుని.
ఇంకో ఇంకా అస్సమ్మ అయితే కనుక ఈసారి ఇప్పటికే కొంచెం డీలా పడిపోయింది. ఆమె కొంచెం ఎట్టలేండి, వీళ్ళిద్దరు కొంచెం స్ట్రాంగ్.
బే నా బిడ్డ నన్ను నా బిడ్డను తక్కువ అంచనా నాకు. చూసినావా ఎటు వచ్చిందో?
పాప అది ఫ్రెండ్స్ నందుకైతే కనుక పాతది ఇంట్లో ఉంది ఆల్రెడీ, నిన్న తీసుకున్నాం కదా, అదే మూడు పూట్ల కంటిన్యూ చేయమన్నారు సార్.
మనకి ఏంటంటే యాంటీబయాటిక్ ఏమైనా ఇచ్చాడేమని అనుకున్నాం, కానీ ఏంటంటే అదే సరిపోతుందంట. నెక్స్ట్ నువ్వేంగా బోని బేరం.
సో ఏంటంటే పిల్లలకి ఇప్పుడు అంతా వైరల్ ఫీవర్ వస్తున్నట్టుంది. మా ఊర్లో చాలామంది పిల్లలకి అలాగే ఉందనమాట. వీడేమో తొందరగా స్కూల్కి పోవాలని అన్నాను, తొందరగా హాస్పిటల్ తీసుకుపోరని చెప్తున్నాడు. వీడికి స్కూల్కి పోబుద్ది అవుతుందంట.
ఆల్రెడీ ఇంటికాడ ఉండి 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 యాసరికి వచ్చింది. వాడు స్కూల్కి వెళ్దామనే టైంలో జ్వరం వచ్చింది. పంపిస్తలే, తొందర తగ్గుతా లేదా నన్ను? పోలే స్కూల్కి పోలేను. అరే పోరి అంటుకుందే. ఇక్కడ ఒక దండయాత్ర వచ్చింది. సేవటి కూడా శాంతి సేపు అయింది. మండుకుంది అంటావా? ఇంతకు మధ్యలో ఆరిపోతుంది అంటావా? బే ఆ పుల్లించుకు లేకుండా నువ్వు.
ఏం చేయాలో బలం దండిగుంది.
సో మొత్తానికైతే కష్టపడితే పొయ్యి అయితే అంటించా ఉంది, కానీ అదేమో అంటుకోని అంటుంది. ఇంతకు ఈ రోజుల్లో అంటుకుంటుంది లేకపోతే ఆరిపోతుంది.
ఆరిపోతే నువ్వు ఉండలేమంటే నీకే మంటేవా?
మేమేం పని చేయం కదా.
నువ్వు చేస్తున్నావా? నువ్వు ఏడ తెస్తున్నావు? అందుకే కదా నేను అడగకోకుండా నేనే మంట వేసుకుంటున్నాను.
ఈరోజు కూడా రాలేదంట నీళ్ళు మోటార్ డిబ్బా.
చేలు వెయ్యాకలేస్తున్నావు, బరువులు తెచ్చుకోపోయి ఆడకొకడు అప్పు చేసి చెవులు బోరేసిన వరకు చెవులు వేసుకోక ఏం వేసుకో. మొత్తం ఆరు వేలు బొక్క. వాటర్ లేకున్నప్పుడు చేలు ఇంటికి వేసుకో.
వాన మీద వాన, వాన మీద వాన, ఆల్రెడీ రోజు వాన వస్తుంది.
పడదు వాన. నువ్వు వాన మర్చిపోవాలి, నువ్వు వాన మీద ఆధారపడకూడదు.
తిను తినుపో.
వాన పడుతుందని ఎవరు చెప్పారు నీకు?
సో సుబ్బు ఆరు వేలు నష్టం ఎందుకంటుందంటే, ఇప్పుడు మనం విత్తనం పెట్టి మూడు రోజులు అవుతుంది ఫ్రెండ్స్, భూమిలో నీళ్ళు కట్టకపోతే ఆ విత్తనం మొలక రాదు కదా. సో అప్పుడు ఆ మూడు ఆరు వేలు నష్టం అయిపోతుందని, ఆరు వేలు అవుతున్నాయి, ఏడు వేల ఐదు వందలు అవుతుంది. మన ప్యాకెట్ ఇంట్లో ప్యాకెట్ కూడా డబ్బులే కదా. సో మొత్తం ఐదు ప్యాకెట్లు నాటేసినాను. ఐదు ప్యాకెట్లకు గాను ఏడు వేల ఐదు వందలు అనమాట. మొత్తం కొలాప్స్. అంటే పైన మనిషి ఇచ్చా అన్నా కానీ ఆ మనిషి లైన్ తయారు కాస్తుంది.
ఆ మనుషులు అయినా నేను ఫోన్ చేస్తుండ వాళ్ళకి.
నేను కూడా ఫోన్ చేసిన నిన్న సునీల్ గారు పన్నెండు కల్లా వచ్చారు సార్ అన్నాడు సునీల్.
ఆయన లేడు, ఇంకొక ఆయన
ఎవరు ఆయన పని చేయడే, ఆ మూలన్నాడు
గోవింద ఇంటికాండు ఏదో కూర్చోండు కుర్చీలో.
సునీల్. అంటే ఆయన చేయడే, ఆయన ఉత్తాలు చూసుకునేటోడే. పని చేయడానికి వీళ్ళు సునీలు ఇంకొక ఇద్దరు ఉంటారు వాళ్ళు.
ఆయన నడువు, ఆయన పిలుస్తాడు కదా.
మనం పిలిచేట రాయసను పిలుచుకోవాలా. ఒరే నువ్వు కోతి పిల్లవా మనిషి పిల్లవా? నీకు జ్వరం రాలే, యాడికి కొండలు ఎక్కుతున్నావు? దా
రే మళ్ళా హనుమంతుగా పేగు పడుతుంది, ఎమ్మికే పేగు పడుతుంది రా. ఇప్పుడు అల్లాడుతున్న పిల్లలు జ్వరాలు వచ్చినాయి.
దా దిగు, దా దా దిగు కోతులే రా. ఏయ్ రా నందు, పరి ఇంట్లోకి వారి. మీరు బయట తిరగాకున్నాను రోజంతా ఇష్టం మీకు. ఇంకా
యాదో ఒకటి తీసుకోపోయి సెకండ్ హ్యాండ్లోనో ఫస్ట్ హ్యాండ్లోనో యాదో ఒకటి తీసుకుని రాపో.
పేస్టా ఒకటి ఒకటి బెస్ట్, ఒకటి పేస్టా.
యాడో ఒకటి
తీసుకొచ్చలే ఈసారి మా ఈసారి మొక్కజొన్నలు తీసుకొచ్చలే.
పేస్ట్ అగ్గిపెట్ట కొనుక్కొని రాపో, తాతకాడ పోయి రా, ముక్కు తుడుచురా.
పేస్ట్ పేస్ట్
పేస్టు ఒక అగ్గిపెట్టె ఇట్రా
పేస్ట్ గీతనా?
తీసుకురా.
మందేసుకున్నాను, మందేసిన ఆయనకి
వద్దు నెంబర్ తెచ్చలేను అన్న, కూర్చో అమ్మకాడ కూర్చో. ఆడుంది ప్రస్తుతానికి పేస్ట్, అది అందులో ఉంది పో. కట్టెపుల్లలు కాడ చూడు.
ఏంది ఏంటి అది
అబ్బా నాకుతున్నాడు స్వామివాడు.
ఏంటి దాము అది? వాళ్ళ ఇంట్లో టీవీ ఉందంటే అట్ట చూసి చెప్దాం పాపాయి, దించుకున్నాం సాయంత్రం.
అది
అంజిబాబు వాళ్ళు అదే వాళ్ళ ఇంట్లో
ఉంది చూడు నా పక్క కట్టెపుల్లలకి వెళ్ళి.
ఎట్లుండేది వాళ్ళు టీ
అది సో ఫైనల్గా అయితే ఈరోజు మాకు కూలీలు ఇచ్చినారంటే వీడు ఎంతసేపు ఉంటే రాకున్నాడు ఫ్రెండ్స్. వాడు కూలీలు ఇచ్చినారంటే వాడు రాకున్నాడు. ఏందో ఇంట్లో వచ్చేట్టుకుని కూలీలు దొబ్బేద్దామనే సిచ్యువేషన్లో యాంగిల్ చేస్తున్నట్టున్నాడు వాడు. రారా బయటికి.
ఫస్ట్లో వచ్చిండాల
పిల్లనిచ్చా కూలీలు ఇచ్చారా?
కూలీలు ఇచ్చాను
ఊరికి తీసుకోరు కూలీలు కూడా ఎందుకు?
అదే దీంట్లో ఒక్క పిల్ల దాంట్లో పెట్టేసి
ఎత్తుకొచ్చుకోపో, కూలీలు ఇచ్చేదే ఉంది డైరెక్ట్ ఇటు ఎత్తుకొచ్చుకోపోయి రా అంటదే.
తలే
ఓ నాయన నీ బిడ్డ కావిలు ఉండలేం తండ్రి.
ఆయన కట్టక రోడ్డు మీదకి వస్తుంది.
దానమ్మ నేను పరిగెత్తాలంటే పరిగెత్తలేను.
దానికి బొక్క వేయాలి మీద దానికి దానికి వాకిలికి
ఎన్ని మామని
ఎన్ని ఒక పది ఇచ్చావా?
ఒకటే కదా ఇది.
అది బాగా కంపుకునింది.
దాంట్లో బాడిగ లెక్క ఉంది మళ్ళా.
అది లబ్బర్ పెట్టినది తీసుకుంటే
ఏమన్నా లెక్క తక్కువ అయితే సరిపోయింది మన
కరెక్ట్ సరిపోయింది.
మనం చేసినది.
అదే ఆ లబ్బర్ పెట్టిన బాడిగ లెక్క దేక
అంటే మరిసినదే
అది ఇది బాడిగ లెక్కలే.
నీకు లెక్క చేయాలంటవా?
సరే కష్టపడి పని చేసినారా,
నాలుగు ఐదు
దాంట్లో లేదులే.
మెట్టుపల్ల దాంట్లో లేదు మళ్ళా.
ఉంది ఉంది, ఫస్ట్ దాంట్లో లేదనుకునేలేరా అబ్బా.
పని నుంచి నేను ఏమన్నా
ఏ
ఎవరుందో వాన పడితే ఐదు రోజులు ఉంటుంది వరుసగా.
అద్దరాడా
వానకు దండ పెట్టుకో,
నా పేరు రోయ్, నాదంటదు. ఏ నువ్వు పేరు మాట్లాడుకో.
అవును నేను పిల్ల
ఈడ
పేరుంటే వస్తుంది,
ఇందులో లేదుగా.
ఈడ ఈడ
ఏ లేదు తొక్కలేదట ఈరతా పేర్లేం ఇప్పుడు రాసుకోకటి మూడే నాని.
పేరుంటేనే వస్తుంది.
ఒకరోజు ఎగరగొట్టినారుగా.
అంటే నువ్వు ఎక్కడన్నా పోయినా మిస్ నువ్వు
నేను ఆడికి నిన్ను వచ్చాను కదా ఇంటికి వచ్చి,
అబ్బా
అడిగినావు.
ఏ మూడు టిక్కులు వేసినావు రా, ఒక టిక్కు కాదు వేసింది నువ్వు.
పిల్ల ఇటుకు వస్తానులే సంగడికి ఇంకా.
ఆ అంగట్లో కార్డు కడతాం లేరా, నా పిల్ల ఎంత తింటారా మా అంటే వంద రూపాయలు తినదు. అబ్బా కష్టాజీతం నాయనది.
మనిందిరా చీకట్లో ఐదు గంటల కాడ పోవాలా.
హాయ్ నాకు చెప్పు, నేను మటన్ నాకు కూలి తక్కువైంది ఒకటి.
అదే పెట్ట
చీకట్లో ఐదు గంటల కాడ యాడా
అడ్డా నాలుగైదు పోతాం పా.
ఈ సాయిబు నీళ్ళు కట్టిన పోవాలా. ఒక మనిషి
ఒక్క మనిషి
ఒక ముగ్గురు మనుషులు మన్ను పోయినకి పోవాలా. ఎవరెవరు పోతారు?
ఆడ ఇంటికాడ పని అంటే చెప్పపోయాడా?
ఏం పని?
చిన్న ఆడ కూలి.
ఏమో అత్తకి పని చెప్పి వచ్చినా పో.
నువ్వు పోయిందా
మూడు రోజులే. ఏమి అందరు నన్ను తక్కువ తక్కువ చేసి వేసుకుంటారు. ఓనా
అంటే రెండు రోజులు కదా పన్నెండు పోయినట్టు
వాడు చూడే అరడు అని అంటున్నాడు.
వాడు తిప్పుకొని రా మూడు రోజుల నుంచి ఇంట్లో ఉంటారు జ్వరం వచ్చి.
పోదాం పోదాంలే. వద్దు వాళ్ళు బయటకు వద్దు, రెండు రోజులు రెస్ట్ తీసుకోవాలి వాళ్ళు. జామ్ ఫుల్ రాత్రులు కాలిపోతున్నారు, నీకేం తెలుసు? పక్కన అనుకుంటా నేను సన్నని సన్న కాలిపోతున్నారనే.
ఓకే ఫ్రెండ్స్, సురేంద్ర పనికి వెళ్ళినారు కదా, కూలీలు అయితే ఇచ్చారు మూడు వందలు.
వాడితో ఒక కూలి ఇచ్చినాడు, ఒకటే కూలి ఇచ్చినాడు. మిగతా ఐదు వందలు పది వెయ్యి రూపాయలు నీ బిడ్డ తిండికి వస్తుందంట, అందుకని పట్టుకుంటారంట.
అబ్బా పిల్లల గలంలో స్వామి, ఎందుకు మా కాడ ఐదు వందలు తీసుకోవాలి.
ఏంది మే చల్లగుండవు?
నీళ్ళల్లో మునిగి మునిగి
ఓకే పది వందలు వచ్చింది. ఇప్పుడే కూలీలు వచ్చి కూలీలు అడిగారు,
ఇంకా కూలీల కోసం ఇంకా ఒక వెయ్యి రూపాయలు కావాలి. ఈ రెండు రోజులు పనికి పెట్టి సరిపోదు, ఏడా పని లేక. సో ఇలా నేను పని పోయినట్టల్లా మన పొలానికి పెట్టుబడి ఉపయోగపడతాయి అన్నమాట.
విత్తనాలు నాటికి వస్తున్నారు కదా వాళ్ళకు కూలీలు అనమాట. ఇప్పటికే ముగ్గురు అడుగుతారు వచ్చి.
సర్లే మరి ఏదో ఒకటి చేద్దాంలే.